Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను సోమవారము పన్నె పదమూడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం మొలకల చెరువు రేట్ ఏం పోయింది, అలాగే గుర్రంకొండ మార్కెట్ ఎంత పోయింది, అంగళ్ళ మార్కెట్ ఎంత పోయింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్న గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందలు అయితే టాప్ ధర పోయింది. అలాగే మొలకల చెరువు చూసుకుంటే కనుక మొలకల చెరువు చూసుకుంటే కనుక నాలుగు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు స్టాక్ కూడా తక్కువ వచ్చింది, క్వాలిటీ కూడా లేవని ధరలు తక్కువగానే పోయినాయి. మొలకల చెరువు మార్కెట్ నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది, టాప్ ధర అయితే పడింది అనమాట. ఇంకా అంగళ్ళు మొ మొలకల చెరువు తర్వాత గుర్రంకొండ చూసారు కదా ఫ్రెండ్స్ ధరలు ఎలా ఉన్నాయో. ఇంకా మన వీడియోగా ఇంకా కలికిరి స్టాక్ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఇంకా స్టాక్ అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు నిన్నైతే కనుక రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. అలాగే ఇది నైట్ ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నిన్నటి మీద కూడా ఈరోజు కొద్దిగా తక్కువగా వచ్చింది, శనివారం కాబట్టి స్టాక్ అనేది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. తెల్లారితో ఒక్కొక్కసారి స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ మార్కెట్కి కూడా, కలికిరి మార్కెట్కి కూడా. ఈ ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇప్పుడు నైట్ చూసుకుంటే చాలా వరకు తక్కువగానే ఉంది స్టాక్ అయితే నిన్నటి మీద. ఇంకా ధరలు అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఈ ఆరు గంటలకే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, కలికిరి మార్కెట్. ఇప్పుడు ఇది నైట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఇంకా ఆ ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న మదనపల్లి మార్కెట్ కూడా బాగానే పోయింది, కొద్దిగా ఫాస్ట్గానే మార్కెట్ అనేది. ఇంక ఈరోజు మనకు కలికిరి మార్కెట్ ఎలా ఉంటుందో చూద్దాం. Thank you for watching.